పెద్ద వంశీ అన్వేషణ. మద్రాసులోని కోవలం బీచ్లో సితార షూటింగ్ జరుగుతుంటే వంశీని కలిసి అడ్వాన్స్ ఇచ్చారు నిర్మాత కామినేని ప్రసాద్. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతాల్లో కృష్ణతో ఇంటి ఇంటింటి కథ సినిమా తీశారాయన. వైజాగ్లోని అప్సరా హోటల్ యజమాని సిన్నీతో కలిసి సినిమాల సన్నాహాలు మొదలుపెట్టారు. అంతవరకు సన్నిహితమైన భావుకత్వం ఉన్న అంశాలతో సినిమాలు చేసిన వంశీకి ఎందుకో థ్రిల్లర్ వైపు మనసు మళ్ళింది. సితార విడుదలయ్యాక మచిలీపట్నంలో ఒక లాడ్జిలో కథ మీద కసరత్తు మొదలుపెట్టాడు. ఆ తర్వాత అరకులోయలోని ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో పదిహేను రోజులు ఉండి కథ మొత్తం సిద్ధం చేశారు. వంశీ తన కథ పూర్తి కాగానే తను గురువులా అభిమానించే ఇళయరాజాను కలిశారు. ఇద్దరూ సంగీత చర్చల కోసం మదురై బయలుదేరి వెళ్ళారు. ఆ ఊరికి దూరంలో ఉండే హోటల్ తమిళనాడులోని ఒక సూట్ అంటే ఇళయరాజాకు ఇష్టం. అక్కడే మ్యూజిక్ సిస్టమ్ కూర్చుందామని అనుకున్నారు. హోటల్కి చేరుకున్నాక వంశీ కాసేపు నడుము వాల్చారు. ఈలోగా ఇళయరాజా అసిస్టెంట్ తలుపు తట్టి, ఏంటి పడుకున్నావు? ఆయన హార్మోనియం పెట్టెను ముందేసుకుని కూర్చుని ఉన్నారు. నిన్ను రమ్మంటున్నారు అన్నాడు. ఉలిక్కిపడి లేచి సిద్ధమయ్యాడు వంశీ. సూట్ కేసు తెరిచి చూస్తే గుండె ఆగినంత పనైంది. స్క్రిప్ట్ ఫైల్ లేదు. పచ్చటి ఫైల్లో స్క్రిప్ట్ పెట్టుకున్నాననుకున్నారు కానీ అది ట్రీట్మెంట్ ఫైల్. అసలు ఫైల్ అరకులోనే మర్చిపోయారు. సరే, ఏదైనా అవుతుందిలే ఇళయరాజా గదిలోకి వెళ్ళారు వంశీ. ఆయన కథ చెప్పు అన్నారు. వంశీ నోటికొచ్చింది చెప్పారు. ఏమిటి కాస్త గందరగోళంగా ఉంది, సిట్యుయేషన్ చెప్పు అన్నారు ఇళయరాజా. వంశీ నోటికొచ్చినవి చెప్పారు. ఒక్కో సిట్యుయేషన్కి ఒక్కో అద్భుతమైన ట్యూన్ కట్టారు ఇళయరాజా. ఆ టైంలో కూర్చుని ఇళయరాజా కట్టిన ట్యూన్లను అనుగుణంగా తిరిగి కథ రాసుకున్నారు వంశీ. టైటిల్ అన్వేషణ అని పెట్టారు. అప్పటికి నవలా రచయిత యండమూరి వీరేంద్రనాథ్ మంచి జోరులో ఉన్నారు. ఊపిరి సలుపుకోలేనంత బిజీ. ఆయనకు స్క్రిప్ట్ పంపించి సంభాషణలు రాయమన్నారు వంశీ. యండమూరి రాసిన సంభాషణలు వంశీకి పెద్దగా నచ్చలేదు. దాంతో మళ్ళీ తనే కూర్చుని సంభాషణలు రాసుకున్నారు. అన్వేషణ పాటల రికా రికార్డింగ్ మద్రాసులోని ప్రసాద్ డీలక్స్ థియేటర్లో జరిగింది. వేటూరి రాసిన కీరవాణి శిలకల పాడవే వలపులే తెలపగా అనే యుగల గీతాన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాడగా తొలి పాటకు రికార్డు చేశారు. మురళికి సీతాకోక చిలుకతో తెలుగునాట అప్పటికే మంచి క్రేజీ లభించింది. ఆ తర్వాత అభినందన సినిమా చేశారు. అతన్ని హీరోగా తీసుకున్నారు. తను సితారతో కథానాయికగా చేసిన భానుప్రియకు ఆలాపన తర్వాత మళ్ళీ అవకాశం ఇచ్చారు వంశీ. సినిమాలో కీలకమైన పొన్ని పాత్రకు సుమతి అనే డ్యాన్సర్ని ఎంపిక చేశారు. ఇతర పాత్రలకు ప్రముఖులైన కైకాల సత్యనారాయణ, శరత్ బాబు, రాళ్లపల్లి శుభలేఖ సుధాకర్లను తీసుకున్నారు. సినిమాలో అత్యధిక భాగం తలకోన ఫారెస్ట్లో తీశారు. అక్కడ ఎక్కువగా రాత్రి సమయంలోనే షూటింగ్ చేశారు. ఫారెస్ట్ ఆఫీసర్ నివసించే కాటేజీని కళాదర్శకుడు తోటతరణి ఎంతో సహజంగా నిర్మించారు. పులుల వేటకి అవసరమైన మంచెను ఎంతో ప్రత్యేకంగా నిర్మించారు. ఏకాంత వేళ ఏకాంత సేవ పాటలు పల్లవికి చరణానికి మధ్య బీజీఎమ్స్కి షాట్స్ తీసే సమయానికి మురళి డేట్స్ లేవు. దాంతో నృత్య దర్శకుడు లాంగ్ షాట్లో చూపించి భానుప్రియతో మేనేజ్ చేశారు. ఇంటర్వెల్ క్లైమాక్స్లో వచ్చే ఊబి సీన్స్కు ఏకాంత వేళ ఇలలో పాటల్ని మద్రాసులోని పోరూరు సమీపాన మామిడి తోపులో చిత్రీకరించారు. ఈ చిత్రం కోసం పూర్తిగా క్రేన్ను ఉపయోగించారు. స్టడీ కమ్ కెమెరాతో చేయాల్సిన పనిని బడ్జెట్ అను అనుమతించకపోవడంతో చేత్తో పట్టుకునే హ్యాండ్ హెల్డ్ కెమెరాతో పూర్తి చేశారు ఎంవి రఘు. ఈ సినిమాకు పదిహేను లక్షల రూపాయలు ఖర్చయింది. సుమారు అరవై రోజులు సినిమా పూర్తి చేశారు. ఈ సినిమా రీ రికార్డింగ్ కోసం స్పెషల్ ఎక్విప్మెంట్ తెప్పించారు. ఇళయరాజా సంగీత స్వరాలతోనే వివిధ పక్షుల శబ్దాలను ప్రయోగాత్మకంగా సమకూర్చారాయన. మురళికి ఘంటసాల రత్నకుమార్ డబ్బింగ్ చెప్పారు. సితారలో భానుప్రియకి లక్ష్మి, నటి డబ్బింగ్ జానకి సోదరి డబ్బింగ్ చెప్పారు. ఈ సినిమాకి మాత్రం భానుప్రియతోనే డబ్బింగ్ చెప్పారు. భానుప్రియ తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకోవడం అదే తొలిసారి కూడాను. అన్వేషణ పదకొండు కేంద్రాల్లో దిగ్విజయంగా నూరు రోజులు ప్రదర్శించబడింది. ఆగస్టు ముప్పై ఒకటిన మద్రాస్ వుడ్ల్యాండ్ హోటల్లో వంద రోజుల వేడుక జరిగింది. కె రాఘవేంద్రరావు గారు, జయసుధ, గొల్లపూడి మారుతీరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గొల్లపూడి మారుతీరావు మాట్లాడుతూ, ఇది మామూలు చిత్రం కాదు, ఇది మామూలు విజయం కాదు, ఇది టెక్నీషియన్ చిత్రం, ఇది టెక్నీషియన్ విజయం. ఒక మామూలు మిస్టరీ కథను ఒక గొప్ప దర్శకుడు, ఒక గొప్ప కెమెరామెన్, ఒక గొప్ప సంగీత దర్శకుడు, ఒక గొప్ప ఎడిటర్ కలిపి తయారు చేసి ఒక గొప్ప చిత్రం ఇది, ఒక గొప్ప అనుభూతి ఇది అని అన్నారు. సాంకేతిక నిపుణులు కె రాఘవేంద్రరావు నటి నటీమణులకు, జయసుధ నటనకు నటులకు, గొల్లపూడి ప్రదర్శకులకు, కామినేని ప్రసాద్ పంపిణీదారులకు భానుప్రియ షీల్డులు బహూకరించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ద్వితీయార్థంలో కన్నడం నుంచి తెలుగులోకి అనువాదమైన సస్పెన్స్ హర్రర్ చిత్రం అపరిచితుడు అప్పట్లో విశేష ఆదరణ సంచలనం సంచలనం రేపింది. అన్వేషణకు అనధికారిక మాతృక అదేనని సినీ విశ్లేషకులు అంటూ ఉంటారు. వంశీ మాత్రం కన్నడ అపరిచితతో పాటు Evil Under the Sun, Visiting Hours అనే ఇంగ్లీష్ చిత్రాలు కూడా అన్వేషణకు ప్రేరణగా నిలిచాయని నిజాయితీగా చెబుతారు. సాంకేతిక పరంగాను సంగీత పరంగాను అన్వేషణ ఉన్నత స్థాయిలో ఉంటుంది. కథని ప్రజెంట్ చేయడంలోనూ, లొకేషన్స్ పూర్తిగా ఉపయోగించుకోవడంలోనూ వంశీ మంచి ప్రతిభ కనబరిచారు. సినిమాను బాగా డీప్ ఫారెస్ట్లో తీశారని అనిపిస్తుంది. కానీ వీళ్ళు పెద్దగా లోపలికి వెళ్ళి తీసిందేమీ లేదు. పక్షుల అరుపుల్లోని రాగాల్ని అన్వేషించడం భానుప్రియ వంతైతే మర్డర్స్ ప్లానుని అన్వేషించడం మురళి వంతు. ఆ అడవిలో పులి పేరుతో కొందరు హత్య చేయబడతారు. ఈ హత్యలు చేస్తున్నది ఎవరు? భానుప్రియను ముసుగు మనుషులు ఎందుకు వెంటాడుతున్నారు? వంటి ప్రశ్నలు ఊహించని జవాబు ఇచ్చారు వంశీ. కథలో సస్పెన్స్ ప్రధానాంశం కాబట్టి చివరి వరకు విలన్ ఎవరో తెలియనివ్వకుండా ఉత్కంఠ పెంచారు వంశీ. చివరి రీలు చివరి భాగంలో కూడా ప్రేక్షకుల్ని తప్పుదోవ పట్టించడంలో వంశీ కృతజ్ఞులయ్యారు. ఇందులో ప్రతి పాత్ర అనుమానాస్పదంగానే ప్రవర్తిస్తుంది. కైకాల సత్యనారాయణ, శరత్బాబు, బాలాజీ దమ్ విలన్లు అనిపిస్తారు కానీ ఎవరూ ఊహించని విధంగా రాళ్లపల్లిని విలన్ చేశారు. ఆ పరిగెత్తే ముసుగు వ్యక్తి ఎవరో తెలుసా? కెమెరామెన్ లోకి. అందరూ కైకాల సత్యనారాయణ, శరత్బాబు అనుకున్నారు. సాధారణంగా సస్పెన్స్ సినిమాకి సినిమాని రెండోసారి చూస్తే అంత ఆసక్తిగా అనిపించదు. కానీ అన్వేషణ మాత్రం ఎన్నిసార్లు చూసినా సస్పెన్స్గానే ఉంటుంది. హాస్యం కోసం చెంపపట్టుకుని వెల్ వెళ్ళేవారిని ఆపి మరీ కథలు చెప్పే పులిరాజు పాత్రని మల్లికార్జునరావుతో చేయించారు. కైకాల సత్యనారాయణ రక్తి కట్టించింది. పక్షుల కూతల నుంచి, ఆకుల గలగల నుంచి, కొమ్మల కదలిక నుంచి సంగీతాన్ని పిండుకున్నారు ఇళయరాజా. ఎందుకనో ఈ సినిమాని అవార్డులకి పంపలేదు కానీ లేకుంటే తప్పనిసరిగా ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ స్కోర్కి అవార్డు దక్కేది. ప్రకృతి అందాలని వివిధ కోణాల్లో అందంగా దృశ్యం శబ్దం చేశారు కెమెరామెన్ రఘు. ఈ సినిమా ఆయనకొక ఇమేజ్ని, క్రేజ్ని సంపాదించి పెట్టింది. ఇక జాతీయ అవార్డు పొందిన అనిల్ మల్నాడ్ పనితనం ఎడిటింగ్లో స్పష్టంగా కనిపిస్తుంది. వేటూరి కలం వేసిన సింధులు చేసిన విందులు అన్నీ ఇన్ని కావు. ఇందులో భానుప్రియ చాలా అందంగా నిలిపి శిల్పిగా కనిపిస్తుంది. హిమజ్వాల, అనుక్షణికం తదితర రచనలు సృష్టించిన ప్రసిద్ధ రచయిత వడ్డెర చండీదాస్ సైతం అన్వేషణలో భానుప్రియ చాలా అందంగా ఉందని సన్నిహితుల దగ్గర వ్యాఖ్యానించారట. ఈ సినిమాని మరాఠీలో చేద్దామనుకున్నారు. హీరోయిన్గా ఊర్మిళని అనుకున్నారు. ఆమె బిజీగా ఉండటంతో ఈ సినిమా కార్యరూపం దాల్చలేదు. తమిళంలో ఈ సినిమాను పాడుం పరవైగల్, పక్షులు కూడా పాడతాయి పేరుతో అనువదించారు. తెలుగులోని మల్లికార్జునరావు కామెడీ ట్రాక్ను మాత్రం తమిళంలో గౌండమణి సెంధిల్తో రీషూట్ చేశారు. డైరెక్టర్ వంశీ గారిని కొన్ని క్వశ్చన్లు వేసినప్పుడు ఆయన ఇలా సమాధానం చెప్పారు. మన తెలుగులో థ్రిల్లర్ చాలా తక్కువ. అప్పట్లో అవే కళ్ళు తర్వాత అన్వేషణ క్లాసికల్ థ్రిల్లర్గా నిలిచిపోయింది. అసలు థ్రిల్లర్ తీయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? Agatha Christie Evil and the Sun అనే సినిమాని ఢిల్లీ ఫిల్మ్ ఫెస్టివల్లోనూ, విజిటింగ్ అవర్స్ అనే సినిమా మద్రాసు దేవి థియేటర్లోనూ చూశారు. వాటితో పాటు మిత్రుడు కాశీనాథ్కి అపరిచిత అనే కన్నడ సినిమా వచ్చింది. ఈ సినిమాల ఇన్స్పిరేషన్తో తీశాను. హిచ్కాక్ బర్డ్స్ సినిమా ప్రభావం ఏమీ లేదు.
అంతవరకు సున్నితమైన భావుకత ఉన్న అంశాలు కథలుగా చేసుకున్న మీరు థ్రిల్లర్ వైపు ఎందుకు వెళ్లారు? ఈ సినిమాతో కమర్షియల్ డైరెక్టర్ ప్రూవ్ చేసుకోవాలనే తపనతోనా? అన్ని రకాల సినిమాలు చేద్దామని ఈ సినిమా చేశారా? ఇలలో కలిసే శిథిలాకాశం అనే సాంగ్, అభినందన సినిమాలోని పాట రెండూ ఒకే ట్యూన్స్. ఇళయరాజా గారి కెరీర్లో పూర్తిగా రిపీట్ అయిన పాట ఇది ఒకటే. అది ఎలా జరిగింది? ఇళయరాజా గారు కన్నడం వాళ్ళకి పల్లవి వరకు ట్యూన్ చేశారు తప్పితే చరణం లేదు. ఇళయరాజా గారితో నాకున్న చనువుతో ఆయన వేరే వేరే లాంగ్వేజెస్ చేస్తున్న ట్యూన్స్ వింటుండేవాడిని. అలా విన్న నాకు ఈ పల్లవి నాకు చాలా నచ్చి పాట నచ్చి పాట చేశాం. ఆ పాట బయటికి వచ్చిన తర్వాత అభినందన సినిమాలో పాట గురించి తెలిసింది. మొత్తం అడవిలోనే షూటింగ్ చేశారు కదా, అక్కడ ఎదుర్కొన్న సాధక బాధకాలు? ఏం లేవు. ఈ సినిమా మొత్తం తలకోన ఫారెస్ట్లో షూట్ చేసాం. అప్పటికే తలకోన ఫారెస్ట్, శివాలయం, గెస్ట్ హౌస్లు లేవు. సినిమాలో డీప్ ఫారెస్ట్ ఫీలింగ్ కలుగుతుంది కానీ నేను అంత డీప్గా కూడా వెళ్ళలేదు. అన్నిటికంటే విచిత్రమైన విషయం ఏమిటంటే రెండు పాటలు, ఇంటర్వెల్ సీన్, ఇంకా కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ చెన్నైలో మంగాతోపు ఉంది. అడవిని మేచ్ చేస్తూ అందులో షూట్ చేసాం. ఎవరూ దాన్ని పట్టుకోలేకపోయారు. ఆ మామిడి తోపు ఇప్పటికీ చెన్నైలో పోరూర్ వెళ్లే దారిలో ఉంది. రాత్రిపూట కుందేళ్లకు వేటాడడం కోసం రాళ్లపల్లి, అతని భార్య గజ్జెలు కట్టుకుని అడవిలో తిరుగుతుంటారు. ఇలాంటి చిన్న చిన్న అంశాలు కూడా ఎలా వర్కౌట్ చేశారు? నా చిన్నప్పుడు మేము మన్యం ప్రాంతాల్లో ఉన్నాం. చెవులు పిల్లుల్ని ఇలా వేటాడతారని మా పెద్దవాళ్ళు అనుకున్న విషయాలు గుర్తు వచ్చి ఈ సినిమాలో పెట్టాం. సిక్స్త్ సెన్స్ అనే హాలీవుడ్ సినిమా మీరు చూసే ఉంటారు. అందులో బ్రూస్ విల్లిస్ ఒక ఆత్మ అని క్లైమాక్స్ వరకు మనకు తెలియదు. ఆడియన్స్ థ్రిల్ అయ్యి సెకండ్ టైం ఆ సినిమా చూసినా ఆ క్యారెక్టరైజేషన్ మీద ఇనుమంత కూడా అనుమానం రాదు. అంతటి పెర్ఫెక్ట్ స్క్రీన్ ప్లే రాళ్ళపల్లి పాత్ర మీద ఉందని భావిస్తున్నారా? మీరెప్పుడు చేసిన ఈ ప్రయోగాన్ని ఈ మధ్య మన ఇండియన్ డైరెక్టర్ హాలీవుడ్లో చేసే సస్పెన్స్ సృష్టించడం పట్ల మీ ఫీలింగ్? ఏమో, అతను నన్ను చూసి ఫాలో అయినట్టుగా నేను అనుకోవడం లేదు. కానీ ఈ మధ్య నేను సిక్స్త్ సెన్స్ లాంటి ఇంకో సినిమా చూశాను. ఆ సినిమా పేరు అది అదుర్స్. నికోలీ కిడ్మ్యాన్ యాక్ట్ చేసింది. అలెజాండ్రో అమెనబార్ అనే అతను డైరెక్ట్ చేశాడు. మ్యూజిక్ కూడా అతనే చేశాడు. స్పానిష్ ఫిల్మ్ అది. అది కూడా సిక్స్త్ సెన్స్ లాగా చాలా థ్రిల్ కలుగుతుంది. ఇప్పటికీ ఎన్నిసార్లు ఈ సినిమా చూసినా రాళ్ళపల్లి మీద డౌట్ రాదు. అంత పర్ఫెక్ట్గా ఆ స్క్రీన్ ప్లే ఎలా ఫాలో అయ్యారు? అదేదో కుదిరింది, జనానికి నచ్చింది. ఈ మధ్య అనుమానాస్పదం అనే సినిమా చేశాను.
ఇది కుదరలేదు, నిజానికి నచ్చలేదు, జనానికి నచ్చలేదు. ఏకాంత వేళ ఈ పాటలో పదాల గారడీ ఎలా ఉంటుందో షాట్స్ కంపోజింగ్లో కూడా గారడీ అంతటి ఉంటుంది. మీ సినిమాల్లో సీన్స్ కన్నా పాటల్లో భావుకత పొంగి పొర్లుతుంది. అసలు ఆ పాట సన్నివేశాన్ని ఎలా ఊహించారు? ఎన్నిసార్లు పాటని విన్నారు? ఈ పాట ఇళయరాజాతో నేను తమిళనాడులో ఒక ఊరిలో ట్రైన్లో వెళ్తుండగా కంపోజ్ చేశారు ఆయన. వేటూరి సుందరరామమూర్తికి తీసుకుని ఈ పాటకు పదాలు ఇలా ఉంటాయని ఇళయరాజా చెబితే దాన్ని తగ్గట్టు సుందరమూర్తి గారు చేయడం జరిగింది. దాన్ని నేను షూట్స్ డివిజన్ చేశాను. ఆ సాంగ్ షూట్ చేయడానికి ఎంత టైం పట్టింది? మామూలు టైమే త్రీ డేస్. మల్లికార్జునరావు కోసం మీరు స్పెషల్గా క్యారెక్టర్ క్రియేట్ చేయడం పులిరాజుతో ప్రారంభమైందా? పులిరాజుగా అతని పెర్ఫార్మెన్స్ నచ్చి అతని కోసం పాత్రలు రెగ్యులర్గా మీ సినిమాలో క్రియేట్ చేస్తారా? మల్లికార్జునరావు చాలా మంచి ఆర్టిస్ట్. అతను లేపాక్షి అని దేవళ్ళ సత్యనారాయణ గారు రాసిన నాటకంలో శిల్పి అనే వేషం వేశారు. అతని పెర్ఫార్మెన్స్ చూసి నాకు ఇతను కమెడియన్గా బాగుంటుందని ఇచ్చాను. ఇలాంటి థ్రిల్లర్స్కు డైరెక్టర్ టేకింగ్ ఎంత ముఖ్యమో డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ పనితనం అంత ముఖ్యం. ఈ పరంగా ఎంవి రఘు కంట్రిబ్యూషన్ ఎంత? చాలా ఉంది. ఇది ఇంట్రెస్టింగ్గా పనిచేశారు రఘు. యండమూరి వీరేంద్రనాథ్తో ఒక వెర్షన్ రాయించుకున్నారు, కానీ చివరికి మీరే స్క్రిప్ట్ రాసుకున్నారు, ఎందుకని? వెర్షన్ రాసినందుకు కృతజ్ఞతలు చెబుతూ స్పెషల్ టైటిల్ కార్డు వేశారు ఎందుకని? అప్పుడు ఆయన చాలా బిజీ. ఈ థ్రిల్లర్ మూవీకి పక్షికోతల పరిశోధన నేపథ్యంలో వాడుకోవడానికి ప్రత్యేక కారణాలు ఏమైనా ఉందా? నేను ప్రతి సినిమాకి కొత్త నేపథ్యం ఎన్నుకుంటూ ఉంటాను. అన్వేషణ చాలా సూపర్ హిట్. ఆ తర్వాత చాలా కాలం వరకు థ్రిల్లర్స్ జోలికి పోలేదు. ఈ ఒక్క సినిమాయే చాలా అనుకున్నాను. థ్రిల్లర్ చేయడం ఇష్టమా ఆ సినిమా చేశాను. ఈ సినిమా ఇతర భాషల్లో డబ్ చేయడం కానీ రీమేక్ చేయడం కానీ చేశారా? తమిళంలో డబ్ చేశారు. అది డబ్డ్ వెర్షన్ మలయాళంలో కూడా రిలీజ్ చేశారట. మరాఠీలో ఊర్మిళతో చేద్దామని అనుకున్నారు, కానీ ఆవిడ బిజీగా ఉండటం వల్ల చేయలేకపోయారు. ఆ విషయం నాకు ఆవిడే స్వయంగా చెప్పారు. కెమెరామెన్ ఎంవి రఘు గారు ఇలా చెప్పారు. కెమెరామెన్తో నాకు ఇది ఐదో సినిమా. మగమహారాజు, కొత్త దంపతులు, విముక్తి కోసం, సితారా తర్వాత నేను పనిచేసిన చిత్రం ఇది. వంశీ కథ చెప్పినప్పుడే ఇందులో కెమెరా కీలకమైన పాత్ర పోషిస్తుందని అర్థమైపోయింది. అప్పట్లో క్యాట్ ఆఫ్ నైన్ టెయిల్స్ అనే సినిమా, ఇంగ్లీష్ సినిమా వచ్చింది. అందులో కెమెరానే విలన్. ఈ సినిమా ప్రేరణతో అన్వేషణలో హత్యలు చేసే పాత్రకు ప్రతిబింబంగా కెమెరాని ఉపయోగించాం. అసలు ఈ సబ్జెక్టుకున్న స్పాన్స్ ప్రకారం సినిమా స్కోప్లో తీయాలి. స్టడీ కమ్ తప్పనిసరిగా ఉపయోగించాలి. కానీ మేము దీన్ని థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఎంఎం ఫార్మేట్లో టూ సి అనే కెమెరా ఉపయోగించి తీసాం. అడవిలో ఆ పొదల్లో చేతితో కెమెరా పట్టుకుని పరిగెడుతూ షాట్స్ తీసాం. స్టడీ కమ్ అప్పటికే మన దాకా రాలేదు.
అడవిలో వాగుల మధ్య క్రేన్స్ తీసుకురావడం కష్టం. దూలాలు పెట్టి దాని మీద క్రేన్ని లాక్కోవడం తీసుకెళ్ళాం. తెల్లవారుజామున నాలుగైదు గంటలకి నేను, వంశీ, అసిస్టెంట్ కలిసి జీపులో ఫారెస్ట్లోకి వెళ్ళి ఏ సీన్ ఏ లొకేషన్లో ఎలా తీయాలో ముందే ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళం. పెద్ద కొండ చివరన నలభై అడుగుల ఎత్తులో ఉయ్యాల కట్టి భానుప్రియ ఊగే షాట్స్ తీసాం. నేను ఇంకో కొండ చివర కెమెరా పట్టుకుని కూర్చున్నాను. షాట్ తీస్తుంటే గబాలన భానుప్రియ జారి పడిపోయింది. ఆ దెబ్బకు భానుప్రియ నడుము విరిగిపోతుందేమో అని భయపడ్డాం. కానీ ఆమె ఐదు నిమిషాలకే తేరుకోగలిగింది. అలాగే ఒక పాటలో విహంగమ అన్న బీట్ దగ్గర గాలిలో ఎగురుతున్న ఎఫెక్ట్ రావడం కోసం క్రేన్ మీద నిలబడి చాలా ధైర్యంగా షాట్ చేసింది భానుప్రియ. భానుప్రియ చాలా డెడికేషన్ ఈ సినిమాకి పనిచేసింది. ఈ సినిమాలో నాకు చాలా ఇష్టమైన షాట్ ఒకటి ఉంది. ఎదలో లయ పాటలో చిన్న సైలెంట్ బీట్లో గొర్రె పిల్ల సెలయేరు ఎగురుతుంటూ దాటే షాట్ను స్లో మోషన్లో చక్కగా ఉపయోగించారు. వంశీ మేధస్సుకి తార్కాణం అది. ఇందులో వైట్ లైటింగ్, డబుల్ ఎక్స్పోజర్ ఇవన్నీ చూసి ఇప్పుడే కాదు అప్పుడు కూడా చాలామంది ఆశ్చర్యపోయారు. డబుల్ ఎక్స్పోజర్ సీన్స్ని బిసిల్ కెమెరాతో కాకుండా ఏరి త్రీతోనే తీశారు. హ్యాండ్ హెల్డ్ షాట్స్ ఇళయరాజా సమకూర్చిన theme music excellent. Mystery cinema దర్శకుని ప్రతిభకు ఫోటోగ్రఫీ, రీ రికార్డింగ్ చక్కగా కుదిరాయి. ఈ సినిమాకి అవి నూటికి నూరు శాతం కుదిరాయి.